హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా చాలా బాగుండాలని మాత్రం కోరుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ 2025 మీ అందరి జీవితాల్లో సుఖ సంతోషాలని, ఆనందాలని నింపాలని అయితే మాత్రం కోరుకుంటున్నాను. నేను ఒకరోజు ముందుగానే అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్ అయితే మీ అందరికీ చెప్పేస్తున్నాను. నా సబ్స్క్రైబర్స్ మొత్తం అందరికీ, నా ఛానల్ చూసే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు. నూతన సంవత్సరం అంటే హ్యాపీ న్యూ ఇయర్ వచ్చిందంటే మనం చక్కగా ముగ్గులు వేసుకుంటాం, ముగ్గులో కలర్స్ వేస్తూ ఉంటాం కదా. అలాగే ముగ్గులో కలర్స్ బయట తీసుకుని వేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇంట్లోనే ఈజీగా కలర్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది నేను ఒక వీడియో చేశానండి. ఆ వీడియో నా ఫస్ట్ ఛానల్ అయితే పోస్ట్ చేశాను. ఛానల్ లింక్ అయితే మాత్రం మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. ఇంట్లో ఉండే రేషన్ బియ్యంతో మంచి మంచి కలర్స్ ఎలా తయారు చేసుకోవాలనేది చూపించాను అనమాట. ఈ కలర్స్ అన్నీ ఆ విధంగా తయారు చేసినాయి అనమాట. ఇవన్నీ తయారు చేసి కలర్స్ కూడా ఈజీగా ముగ్గుల్లో ఎలా వేయాలనేది ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను నేను, షార్ట్ వీడియో, అది కూడా చూడండి. ఇలాగే మనం టీ జాలీతో అయితే మాత్రం ఇలాగ మొత్తం అన్ని కలర్స్ అయితే నింపుకోవచ్చు అనమాట. చాలా ఈక్వల్గా అయితే మాత్రం స్ప్రెడ్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఎప్పుడు మనం కలర్స్ వేసినా సరే మళ్ళీ అవుట్లైన్ అయితే మళ్ళీ డ్రా చేయాలని అంటే పైన మళ్ళీ ఇంకొకసారి ముగ్గు గీత చుట్టూ గీస్తే ముగ్గు చాలా అందంగా అయితే ఉంటుందన్నమాట. సంక్రాంతి నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ అందరూ కూడా ముందే చెప్పేస్తున్నాను నేను. అంటే ముగ్గు వేస్తున్నాను కాబట్టి ముందే చెప్పేస్తున్నాను అనమాట. సంక్రాంతి ఇంకా చాలా టైం ఉంది. సంక్రాంతి అంటే నాకు ఒకటి గుర్తొస్తుందండి. January 1 అన్న సంక్రాంతి అన్న నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు నా చిన్నప్పుడు ఎక్కువగా బయట ముగ్గులు వేసేయడం, ఎవరు ముగ్గు బాగుందని చూడడం, మనం ఇంకా బాగా వేయాలని అయితే అనుకునేదాన్ని. అలా ఉండగా ఉండగా పెళ్ళిళ్ళు అవ్వడం, పిల్లలు పుట్టడం, ముగ్గులు వేయడానికి కూడా ఖాళీ లేకుండా రెస్ట్లెస్గా అయితే అయిపోతుందండి ఎవరి జీవితం అయినా సరే. జీవితంలో ఒకసారి ఉన్నదైతే మరొకసారి అయితే ఉండదు, కానీ మళ్ళీ అలా రావాలంటే టైం అయితే పడుతుందండి. అలా మంచి మంచి కలర్స్ వేసి చాలా ముగ్గులు అయితే వేసేసేదాన్ని నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. తర్వాత అలా మా పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత పిల్లలు వేయడం అయితే మొదలుపెట్టారండి. మంచిగా కలర్స్ అది వేస్తుంటే నా చిన్నతనం నాకు గుర్తొచ్చేదనమాట. ఇప్పుడు కూడా వాళ్ళకి వేయాలంటే టైమే దొరకట్లేదు పిల్లలతోటి, అలా అయితే ఉంటుంది. వేయడానికి కుదరట్లేదు, వేయడానికి ప్లేస్ లేదు అన్నట్టు ఉంటుంది. సిటీస్లో అపార్ట్మెంట్స్లో వేయడానికి కూడా కుదరదు కదా. పల్లెటూరులో అయితే చక్కగా అన్ని ముగ్గులు వేసి రంగులు వేస్తే అటు ఇటు చక్కగా అయితే ఉంటాయండి. చూసుకుంటే వెళ్ళేవాళ్ళు కూడా చాలా బాగుంటుందన్నమాట. అదే సంక్రాంతికి అయితే మరీ ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే హరిదాస్ అయితే వస్తూ ఉంటాడు కదా. హరిదాస్ రావడం, ప్రతి ముగ్గు దగ్గర ఆగడం, పాట పాడడం, డ్యాన్స్ చేయడం అయితే చేస్తూ ఉంటారనమాట. అప్పట్లో నాకు యూట్యూబ్ ఛానల్ అయితే ఉండేది కాదు. ఇప్పుడైతే ఛానల్ ఉంది కానీ షూట్ చేయడానికి అయితే టైం ఉండట్లేదు, అలా అయితే అయిపోయింది. తప్పకుండా ఒక సంవత్సరం సంక్రాంతికి అయితే మాత్రం మొత్తం వీడియో అంతా షూట్ చేసి అయితే పెట్టాలని అయితే అనుకుంటున్నానండి. అది ఏ సంవత్సరం కుదురుతుందో నాకు తెలియదు. ఈ దీపాల ముగ్గు చూసారా, దీపావళికి కంపల్సరీగా ఎటువంటి దీపాల ముగ్గు అయితే తప్పకుండా వేసేదాన్ని. నాకు ఈ దీపాల ముగ్గు అంటే చాలా ఇష్టం అండి. చూడడానికి అయితే చాలా బాగుంటుంది కదా. మీలో ముగ్గులు వేయడం ఎంతమందికి ఇష్టమో చెప్పండి. మీరు కూడా January 1కి కలర్స్ అయితే వేసేస్తారా? సంక్రాంతికి అయితే సంక్రాంతి నెల పెట్టిన దగ్గర నుంచి కూడా నెల రోజులు ముగ్గులు అయితే వేస్తూ ఉంటామండి. అలాగే నెల ముగ్గు కూడా పెడుతూ ఉంటాము. మీరు కూడా అలానే పెడతారా? పెడితే కన్నా కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి.
పండగంటే ముందుగా గుర్తొచ్చేది హౌస్ క్లీనింగ్. హౌస్ అయితే మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాతే కొత్త బట్టలు తీసుకోవడం, అలాగే సంక్రాంతి పండగకి ముగ్గులు వేసుకోవడం, పిండి వంటలు వండుకోవడం, పండగ చేసుకోవడం చేస్తూ ఉంటాము. మా చిన్నప్పుడు అయితే మాత్రం సంక్రాంతి పండగకి, బర్త్డేకి అది బట్టలు అయితే తీసుకునే వాళ్ళమండి పండగలకి అదిని. ఇప్పుడు అది ఏం లేదు, ప్రతిరోజు షాపింగే, ఆన్లైన్ షాపింగ్, ప్రతిరోజు షాపింగే. ఈ రోజు షాపింగ్ లేదు అన్నది అయితే లేదు. ఏ రోజు కొత్త బట్టలు కట్టుకోవడం సరిపోతుంది పిల్లలకి, అలా అయితే ఉంది. ఒకచోట కాదండి, ప్రపంచం మొత్తం కూడా ఇలాగే ఉందన్నమాట. ఎవరికి కావాల్సిన వాళ్ళు అయితే సెలెక్ట్ చేసుకుని అయితే తీసేసుకుంటున్నారు వెంట వెంటనే. చూసారా, దీపాల ముగ్గు చాలా బాగుంది కదా. ఇలా అవుట్లైన్ అయితే డ్రా చేయాలండి. డ్రా చేస్తే ముగ్గు చాలా అందంగా అయితే ఉంటుందన్నమాట. ఒక్కొక్క సైడు ఒక్కొక్క రకంగా పండగలు అయితే జరుపుకుంటూ ఉంటారు కదా. అలాగే నా సబ్స్క్రైబర్స్ అందరూ ఎవరు ఎక్కడున్నారో నాకైతే తెలియదండి. మీది ఏ ఊరు ఏంటనేది కనుక మీకు చెప్పడానికి ఇష్టం ఉంటే కనుక నాకు కమెంట్ అయితే చేయండి. నేను చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతాను అనమాట. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ చాలా ఉన్నాయండి, ఒకసారి విజిట్ చేసి చూడండి. నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నచ్చితే ఒక లైక్ కూడా అయితే అస్సలు మర్చిపోద్దు. నాకు వేరొక ఛానల్ కూడా ఉందండి. ఆ ఛానల్లో టిప్స్, డేవేస్ చాలా ఉంటాయి, జీరో కాస్ట్ ఐడియాస్. తప్పకుండా మీరు ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఆదరిస్తారని అయితే మాత్రం అనుకుంటున్నాను. అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను. బాయ్ అండి. Thanks for watching my channel. చూసారా, ఇంత మంచి మంచి రంగులు మీరు మీ ఇంట్లో వేసుకోవాలనుకుంటే తప్పకుండా ఇంట్లోనే మంచి మంచి రంగులు ఎలా తయారు చేయాలన్న వీడియో మాత్రం తప్పకుండా చూడండి. లింక్ కూడా నేను ఇస్తాను, తప్పకుండా ఒకసారి చూసి చెక్ చేసి మీకు నచ్చితే ఫాలో అవ్వండి. ఓకేనా, బాయ్, ఉంటాను. Thank you. Thanks for watching my channel.